రీసెంట్గానే దశమాధిపతి ఏ రాసుల్లో ఉంటే మనకి మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పుకున్నాం. అది మన వీడియో మీరు చూసే ఉంటారు. అక్కడ కొంతమంది అడగడం ఏం జరిగిందంటే, అసలు దశమ స్థానంలో దశమాధిపతి ఏ రాశుల్లో ఉంటే కెరీర్ బాగుంటుంది అన్న చెప్పేసుకున్నాం మనం, ఏ రాశుల్లో ఉండాలి అన్నది. శనివర్గ రాశులు, అది మీరు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు దశమ స్థానంలో అసలు ఎలాంటి గ్రహాలు ఉంటే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది వాళ్ళ కెరియర్లో. ఎందుకంటే కెరియరు చాలా అత్యంత కీలకం మనకి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, రీసెంట్గానే దశమాధిపతి ఏ రాసుల్లో ఉంటే మనకి మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పుకున్నాం. అది మన వీడియో మీరు చూసే ఉంటారు. అక్కడ కొంతమంది అడగడం ఏం జరిగిందంటే, అసలు దశమ స్థానంలో దశమాధిపతి ఏ రాశుల్లో ఉంటే కెరీర్ బాగుంటుంది అన్న చెప్పేసుకున్నాం మనం, ఏ రాశుల్లో ఉండాలి అన్నది. శనివర్గ రాశులు, అది మీరు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు దశమ స్థానంలో అసలు ఎలాంటి గ్రహాలు ఉంటే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది వాళ్ళ కెరియర్లో. ఎందుకంటే కెరియరు చాలా అత్యంత కీలకం మనకి. మీరు ఏ ప్రొఫెషన్లో అయినా ఉండనివ్వండి, ఒక ఉద్యోగంలో ఉంటున్నారా, ఒక వ్యాపారంలో ఉంటున్నారా, అది ప్రభుత్వ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగమా, తర్వాత అది సాఫ్ట్వేరా లేదా అకౌంట్సా, ఏదైనా అవనివ్వండి, మనకి దశమ స్థానంలో అసలు ఎలాంటి గ్రహాలు ఉండాలి, ఎలాంటి గ్రహాలు ఉన్నప్పుడు మనకి ఉపయోగపడుతుంది అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు చెప్పుకుందాం. అత్యంత కీలకము దశమ స్థానము, దశమాధిపతి. దశమాధిపతి గురించి అయిపోయింది, ఇప్పుడు దశమ స్థానం గురించి అనమాట. ఎందుకంటే ఒక్కొక్క స్థానం ఒక్కొక్క స్థానాధిపతి గురించి మనం చాలా చెప్పుకోవచ్చు. అందులో ఇది ఒక కంటెంట్. ఇంకా విషయానికి వచ్చేద్దాం. విషయానికి వచ్చినట్లయితే ఈ దశమ స్థానంలో ఏ గ్రహాలు ఉండాలి అసలు అనుకుంటే, మనకి ఎప్పుడూ కూడా దశమ స్థానం అంటే ఏంటి, 10th house, మన కెరియర్ని సూచించే స్థానం అని చెప్తూ ఉంటాము. బాగుంది. తర్వాత దీన్ని కేంద్ర స్థానంగా కూడా చెప్పుకుంటాము.
పదో ఇల్లు కేంద్ర స్థానంగా కూడా చెప్పుకుంటాము. కేంద్ర స్థానాలు ఏంటి మనకి 1, 4, 7, 10 కదా. అందులో చాలా బలమైన కేంద్రస్థానం ఇది. కేంద్రస్థానంలోనే చాలా బలమైన కేంద్రస్థానం. తర్వాత ఉపచయ స్థానాల్లో దశమ స్థానాన్ని చెప్పుకుంటాం. 3, 6, 10, 11 కదా ఉపచయ స్థానాలు. అందులో 10వ స్థానం కూడా ఉపచయ స్థానం. అంటే ఇక్కడ మనకి కేంద్ర స్థానము ఉపచయ స్థానం కూడా అయ్యింది ఈ దశమ స్థానం. ఇలాంటి దశమ స్థానంలో మీకు ఎలాంటి గ్రహాలు ఉన్నా సరే అనుకూలమైన ఫలితాలే చాలా ఎక్కువ ఉంటాయి. మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది, దశమ స్థానంలో లగ్నాత్తు ఏ స్థానాధిపతి ఉన్నాడో చూసుకోండి, అది ఇంపార్టెంట్ అక్కడ. కానీ దశమ స్థానంలో మీకు ఎలాంటి గ్రహాలు ఉన్నా సరే చాలా ఉపయోగపడుతుంది స్థానము. ఉదాహరణకి మనకి దశమ స్థానంలో కనుక నైసర్గిక పాపగ్రహాలు ఉన్నట్లయితే, అంటే రవి కానీ శని కానీ కుజ, ఇవి నైసర్గిక పాపగ్రహాలు. రాహు కానీ కేతు కానీ, మొత్తం ఈ ఐదు కూడా నైసర్గిక పాపగ్రహాలు. వాళ్ళు కెరియర్లో చాలా ఉన్నత స్థాయిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడే ఒక పాయింట్, చాలా నోటెడ్ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. ఇది నోట్ అని చెప్పి రాసుకోవాలి. ఇది ఏంటంటే ఆ దశ జరగకూడదు, అదే చిత్రం. ఉదాహరణకి మనకు నైసర్గిక పాపగ్రహాలు తీసుకోండి, రవి తీసుకుందాం. దశమంలో రవి ఉన్నాడు అనుకుందాం, చాలా మంచిది. వాళ్ళు కెరియర్లో ఒక పీక్స్లో ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ రవి మహర్దశ రాకూడదు, అర్థమైందండి. శని కూడా అంతే. శని దశమ స్థానంలో ఉన్నప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది, కానీ శని మహర్దశ రాకూడదు. అదేంటంటే మహర్దశలు వచ్చినప్పుడు ఉపయోగపడతాయని చాలా వీడియోల్లో చెప్పారు కదా అంటే, అసలు ఆ కంటెంట్ వేరు, ఈ కంటెంట్ వేరు. అందుకే జాగ్రత్తగా వినాలి, ప్రతిదాన్ని లింక్ చేసేసుకోకూడదు ఒక్కొక్కటి. ఇక్కడ దశమ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా మంచిది, కానీ ఆ దశలు రాకుండా ఉండడం కూడా మంచిది. తర్వాత మరి నైసర్గిక శుభగ్రహాలు ఉంటే దశమ స్థానంలో ఎవరికైతే నైసర్గిక శుభగ్రహాలు ఉండడం జరుగుతుందో ఆ జాతకులు అదృష్టవంతులు. గురువు కానీ శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఈ నైసర్గిక శుభగ్రహాలు కనుక దశమ స్థానంలో ఉంటే వాళ్ళ కెరియర్ చాలా బాగుంటుంది. అక్కడ ఆ దశ రావాలి. చూడండి, నైసర్గిక పాపగ్రహాలకి నైసర్గిక శుభగ్రహాలకి డిఫరెన్స్ చూడండి. నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, దశ వస్తే ఇంకా అద్భుతం. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు చాలా ఎక్సలెంట్, ఉపచయస్థానం అయింది, కేంద్రస్థానం అయింది, చాలా బాగుంటుంది. కానీ ఆ దశ రాకూడదు. ఇక్కడ మనం లగ్నాతు దశమ స్థానంలో ఉన్న గ్రహాల గురించి మాట్లాడుకుంటున్నాం. గోచారాన్ని కలిపేయకండి ఇందులో, అసలు గోచారానికి దీనికి సంబంధం ఉండదు. చంద్రాత్తు కాదు మాట్లాడుకునేది, లగ్నాత్తు.
మీ లగ్నాత్తు దశమ స్థానం ఏమైందో చూసుకోండి. అక్కడ నైసర్గిక శుభగ్రహాలు ఉండి ఆ దశలు వస్తే ఎక్సలెంట్, నైసర్గిక పాపగ్రహాలు ఉన్నా ఎక్సలెంటే, కానీ ఆ దశలు రాకూడదు. ఇదొక పాయింట్ టాలీ చేసుకుందాం. ఇంకొకటి ఏంటి మెయిన్, నైసర్గిక శుభగ్రహాలు అయితే కోణాధిపత్యాన్ని తీసుకుని దశమ స్థానంలో ఉండడం అన్నది చాలా అదృష్టం. ఇది రెండో పాయింట్. ఎలాగా నైసర్గిక శుభగ్రహాలు ఏవైతే గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కోణాధిపత్యాన్ని తీసుకుని దశమ స్థానంలో ఉండాలి. అంటే దశమ స్థానం అంటే కేంద్ర స్థానం అయింది కాబట్టి చాలా మంచిది. నైసర్గిక పాపగ్రహాలు ఏమవ్వాలి మరి? అవి ఆల్రెడీ కేంద్రంలోనే ఉంటాయి కదా, కానీ నైసర్గిక పాపగ్రహాలు ఎప్పుడు కూడా కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం చాలా మంచిదండి. కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం చాలా మంచిది. ఇక్కడ ఏ ఆధిపత్యం తీసుకున్నా సరే నైసర్గిక పాపగ్రహము అది దశమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రము చాలా బాగుంటుంది, మీ కెరియర్ రాణిస్తుంది. కానీ ఆ దశ వచ్చినప్పుడు మాత్రము స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు ఆ జాతకులు. లగ్నాత్తు ఆ నైసర్గిక పాపగ్రహానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఆధిపత్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఆ సమయంలో, అవి కేంద్రంలో ఉన్నప్పుడు. ఇది మనం చాలా ఇంపార్టెంట్ పాయింట్ నోట్ చేసుకోవాల్సింది. ఏది ఏమైనప్పటికీ కూడా మనకి దశమ స్థానంలో నవగ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది, అదృష్టమే. కానీ ఎప్పుడెప్పుడు అది యాక్టివేట్ అవుతాయి, ఏ దశలు రాకూడదు అన్నది ఇప్పుడు మనం చెప్పుకున్నాం సింపుల్గా. దాన్ని బట్టి మీ జాతక చక్రం తీసుకుని మీ దశమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోండి. అర్థమైందండి? అవి నైసర్గిక శుభగ్రహాలా, నైసర్గిక పాపగ్రహాలు? నైసర్గిక శుభగ్రహాలు మీరు అసలు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు, హ్యాపీ. ఆ దశ వచ్చినా చాలా బాగుంటుంది, అక్కడ ఉండడం కూడా చాలా మంచిది. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయి, అప్పుడు ఏం చేయాలి? అది రాణిస్తుంది. ఆ దశ ఎప్పుడు వస్తుందో చూసుకోండి, ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ సందేహం రావచ్చు మీకు. కొంతమందికి నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు కూడా కలిసి ఉంటాయి, మిక్స్డ్. ఒక శుభగ్రహం ఒక పాపగ్రహం కలిసి ఉందనుకోండి, శుభగ్రహం ఉంటే చాలా మంచిది. శుభగ్రహం మహర్దశ వచ్చినప్పుడు ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. పాపగ్రహం ఉండడం కూడా మంచిదే, ఆ దశ రాకుండా ఉండాలి అంతే. ఇంకో కొంతమందికి ఇంకో డౌట్, నాకు అసలు దశమ స్థానంలో గ్రహాలే లేవండి, మరి ఎలాగా? ఫైన్, మంచిదే. అప్పుడు దశమాధిపతిని చూసుకుని మొన్న వీడియోని మీరు కంటెంట్, మొన్న ఏవైతే వీడియో చెప్పామో ఆ వీడియోని చెక్ చేసుకోవాలి, మీ దశమాధిపతి ఎలా ఉన్నారు. ఇప్పుడు మీ దశమ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలే ఉన్నాయి. ఇది ఇంకొక చాలా ఇంపార్టెంట్ పాయింట్. నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఆ దశ వచ్చింది అనుకుందాం, వచ్చినప్పుడు అది అనుకూలంగా ఉండాలి అంటే అక్కడ ఆ దశమ స్థానం మీద ఉన్న గ్రహం మీద గురుదృష్టి ఉండాలి, గురుదృష్టి ఉండాలి. రెండో పాయింట్, ఆ దశమాధిపతి దృష్టి కూడా ఉండడం దశమ స్థానం మీద చాలా మంచిది.
ఇక్కడ రెండు విషయాలు తెలుసుకుంటున్నామండి. ఆ దశమ స్థానం మీద గురుదృష్టి ఉండడం అన్నది చాలా మంచిది. గురుదృష్టి లేని పక్షంలో మీరు ఆ దశమ స్థానం మీద చూసుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క దశమాధిపతి యొక్క దృష్టి ఉందా, ఇది కూడా చెక్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు గ్రహాల యొక్క దృష్టి దశమ స్థానం మీద ఉన్నా, రెండిట్లో ఏదో ఒకటి గురువు కానీ దశమాధిపతి దృష్టి కానీ మీ దశమ స్థానం మీద ఉన్నా మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇది ఇంపార్టెంట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది. ఆ టైంలో మీకు దశమ స్థానంలో ఉన్న గ్రహాలు శుభగ్రహాలు అయితే మిమ్మల్ని ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్తాయి. మీరు ఉద్యోగంలో ఉంటే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉంటే వ్యాపారంలో చాలా మంచి స్థాయికి తీసుకువెళ్ళిపోతాయి. చాలా బాగుంటుంది. మీరు అది చెక్ చేసుకోండి. మీకు అయిపోయింది ఆ దశ అంటే చెక్ చేసుకోండి. వస్తుంది అంటే కనుక మీరు అదృష్టవంతులు, జరుగుతుంది అన్నది కూడా అదృష్టవంతులే. ఆ దశమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క దశ పుట్టినప్పుడే వచ్చేసింది అనుకోండి, అది మనం ఏం చేయలేం కదా. అందుకని మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే అర్థమవుతుంది కదా ఎప్పుడు వస్తుంది ఏంటి అన్నది. దాన్ని బట్టి మనం ఎనాలిసిస్ చేసుకోవాలి. ఏం తెలుసుకున్నాం ఇప్పుడు? కేంద్ర స్థానంలో ఏ గ్రహం అయినా ఉండొచ్చు. ఇంకొకటి, ఈ కేంద్ర స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు అన్నప్పుడు రవి, శని, కుజ చెప్పుకున్నాం కదా. ఈ రాహుకేతులు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తారు. ఈ 10వ ఇంట్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. రవి ఉంటే అడ్మినిస్ట్రేషన్లో ఒక ఉన్నత స్థాయిలో ఉండడము, శని ఉన్నా అంతే ఒక రూలర్గా ఉండడము, కుజుడు ఉన్నప్పుడు ఒక అడ్మినిస్ట్రేటర్గా ఉండడము, రాహు ఉన్నప్పుడు కూడా చాలా మంచి స్థాయిలోకి వెళ్ళిపోవడము, ఒక టీమ్ లీడ్ పొజిషన్లోకి వెళ్ళిపోవడము, వ్యాపారస్తులు అయితే వ్యాపారంలో అధిక లాభాలు రావడము, కేతు ఉన్నప్పుడు కూడా అంతే. మీకు ఎలా ఉంటుందంటే ఊహించని పదవులు మీరు అనుభవించడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఆ దశ వచ్చినప్పుడు మాత్రము ఆ గ్రహాలకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, రాహుకేతుకులు ఆధిపత్యాలు ఉండవు ఒకటి పక్కన పెట్టేయండి, మిగతా గ్రహాలకు ఆధిపత్యాలు ఉంటాయి. ఏ ఆధిపత్యాలు వచ్చాయి చూసుకోండి. అప్పుడు కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అక్కడ గురు దృష్టి ఉన్నా, దశమాధిపతి యొక్క దృష్టి ఉన్నా మీరు సేఫ్ జోన్, చాలా మంచి అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. క్లారిటీ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇక మీ దశమ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలే ఉండి అక్కడ గురు దృష్టి లేకుండా, దశమాధిపతి యొక్క దృష్టి లేకుండా మీకు ఏదైతే అదే మహర్దశ జరుగుతోందో, నైసర్గిక పాపగ్రహాల యొక్క మహర్దశ జరుగుతుందో, ఆ జాతకులు కెరియర్లో ఎలాంటి అప్ అండ్ డౌన్స్ రాకుండా ఒక గ్రాఫ్ నీట్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎదుగుతారు, పడిపోతారు, మళ్ళీ ఎదగడానికి సమయం పడుతుంది, అవన్నీ చికాకులు కదా. ఒక యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అలాంటివన్నీ వచ్చాయనుకోండి, మళ్ళీ పైకి ఎదగాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. అలా ఇబ్బందులు లేకుండా కెరియర్ నీట్గా వెళ్ళిపోవడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారం అండి. మీకు ఏ దశ జరుగుతుందో చూసుకోండి. రవి దశ అయితే కనుక ఈ ఆదివారం నవగ్రహాల దగ్గరికి వెళ్ళడము, శని దశ అయితే కనుక శనివారం నవగ్రహాల దగ్గరికి వెళ్ళడము, కుజ దశ అయితే కనుక మంగళవారము నవగ్రహాల దగ్గరికి వెళ్ళడము, వెళ్ళి మీరు 27 ప్రదక్షిణలు చేయడము, చేసి అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం. అక్కడ కుజ మహర్దశ అయినా, శని మహర్దశ అయినా, రవి మహర్దశ అయినా, మీకు తర్వాత రాహు అయినా కేతు అయినా సరే. రాహుకేతులప్పుడు మరి ఏ రోజు వెళ్ళాలండి? ఇదో సందేహం కదా. అది కూడా ఆదివారం నాడే వెళ్ళాలి. రవికి ఎలా అయితే వెళ్తారో రాహుకేతులు కూడా ఆదివారమే పట్టు ఎక్కువ ఉంటుందండి ఈ పరిహారానికి. అర్థమైందా? చాలామంది అడుగుతూ ఉంటారు రాహుకేతుల పూజ ఎప్పుడు చేసుకోవాలని చెప్పి. ఆదివారం చేసుకోవడం చాలా శ్రేష్టం. ఇది కూడా అంతే. రవికి ఎలా అయితే ఆదివారం వెళ్తారో రాహు జరుగుతున్నా కేతు జరుగుతున్నా ఆదివారం వెళ్ళండి. ఓకేనా? అక్కడ 27 ప్రదక్షిణలు చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం, మీరు ఇంటికి వచ్చేసేయడం, మీ పనులు చేసుకోవడం, ఇంతే మీరు చేయాల్సింది. మరి ఎన్ని వారాలు చేయాలండి ఇలాగా అంటే కనుక ఏ దశ జరుగుతున్నా సరే, మీకు ఏ దశ అయినా జరగనివ్వండి, అక్కడ ఆ వారం మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే 54 వారాలు. మధ్యలో గ్యాప్లు వస్తాయి, రానివ్వండి పర్లేదు, ఎప్పుడు కుదురుతుందో అప్పుడు వెళ్ళండి, కానీ లెక్క వేసుకోండి, 54 వారాలు కంప్లీట్ చేసేసుకోవాలి. ఇది ఇబ్బంది అండి మేము చేయలేమండి అంటే అది నేను చేసేది ఏముండదు కదా, నేను చెప్పాల్సిన పరిహారం వరకు చెప్తాను. అది చేసుకుంటారా చేసుకోరా అన్నది ఎవరు వ్యక్తిగతం వాళ్ళది, అంతే కదా. కానీ ఓపిక చేసుకుని మన భవిష్యత్తు బాగుండాలి. ఎందుకు చెప్పారు? చెడు కాదు కదా నేను చెప్పింది. నువ్వు ఏదైనా వెధవ పని చెయ్యి, ఎవరి దగ్గర డబ్బు దోచెయ్యి, ఇలాంటివి కాదు కదా నేను చెప్తుంటా. భగవన్నామస్మరణ చేసుకోండి, ఇన్ని వారాలు చెయ్యండి, దీనికి ఎంత పట్టు ఉంటుంది. ఎంత కష్టపడితే ఒక పరిహారం మేము ఇది రాసుకుంటాము కదా. కాబట్టి కొంచెం కష్టపడండి, మంచి భవిష్యత్తును పొందండి. ఇంక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.